హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బ్యాచిలర్ పెప్పర్ చికెన్ తయారు చేస్తున్నానండి, ఫ్రై. దానికి చికెన్ శుభ్రంగా కడుక్కొని పసుపు వేసానండి, కాల్ స్పూను, హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను, స్పూన్ కారం వేసాను, అర స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను. బాగా కలిపి పెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత స్టవ్ పైన పెట్టుకొని సన్న సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్ళు వస్తాయండి, ఆ వాటర్ అంతా అయిపోయేదాకా మగ్గనిచ్చి తర్వాత బాండల్లో పోసేసుకుంటున్నాను నేను. బాండల్లో పోసేసుకొని నెయ్యి వేసానండి నాలుగు స్పూన్లు. తర్వాత మిరియాల పొడి ఒక నాలుగు ఒక మూడు స్పూన్లు వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ వేసానండి నేను. బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది.